ఇప్పుడు నమోదవుతున్న అన్ని ఇంపార్టెంట్ గ్రేవ్ కేసెస్ అన్నీ ఛేదించడంలో అందరూ సఫలమవుతున్నారు. సో దీనికి లీడర్షిప్ ఇచ్చిన మన ఏసీపీ జూబ్లీ హిల్స్ శ్రీ వెంకటగిరి గారు, తర్వాత మన అడిషనల్ డీసీపీ కృష్ణగౌడ్ అందరికి కూడా నేను నా అభినందనలు తెలియజేస్తాను. Thank you.
Sir, సుమారు గంటన్నర సేపు ఉన్నాడు. ఏం తీసుకోకుండా ఎందుకు వెళ్ళాడు, ఏం చెప్తున్నారు?
ఇతను సామాన్యంగా దొంగతనం చేసేటప్పుడు ఓన్లీ క్యాష్ మాత్రమే దొంగతనం చేస్తాడు అనేది ఆయన ఒప్పుకోలులో కూడా తెలిసింది. అదేవిధంగా ఆయన పాత క్రిమినల్ హిస్టరీ చూసినప్పుడు కూడా, రికార్డ్ చూసినప్పుడు కూడా అదే తెలిసింది. ఇతను గంటన్నర సేపు, అంటే ఒక గంట 20-25 నిమిషాల వరకు అతను ఈ ఇంటి బయట ఇంటి లోపల అంత కలిపితే ఒక 1 hour 20-25 minutes వరకు అతను ఈ కృత్యంలో పాల్గొన్నాడు అనేది తెలుస్తుంది యాజ్ పర్ ఫ్యాక్ట్స్. ఇతను ఒక అతి ఎక్కువ టైము ఒక హాల్లో ఒక 20 నుంచి 25 నిమిషాలు స్పెండ్ చేసినట్టు మనకు లోపల ఉన్న సీసీటీవీ కెమెరాస్ ద్వారా తెలిసింది. ఆ టైంలో ఇతను అక్కడ ఉన్న వివిధ రూమ్లకి వెళ్ళి అక్కడ వన్ బై వన్ మెల్లగా, అంటే ఆయన చాలా టైం తీసుకుంటూ మెల్లగా ఎవరికి శబ్దం రాకుండా, ఎవరికి వినిపించకుండా మెల్లగా దొంగతనంగా ఆయన వెళ్తూ చాలా టైం తీసుకుంటూ వన్ బై వన్ డ్రాయరు అన్నీ చెక్ చేశాడు. అదంతా సీసీటీవీలో క్లియర్గా కనిపిస్తుంది. ఇతను పూజా రూమ్ కూడా వెళ్ళాడు, సెకండ్ ఫ్లోర్లో ఉన్న పూజా రూమ్కి. అక్కడ కూడా అతను క్యాష్ లేదు కాబట్టి అతను ఏమీ తీసుకోకుండా కిందకు వచ్చేసి మళ్ళీ అక్కడ పడుకొని ఉన్న సిబ్బంది వాళ్ళ కదలిక చూసి ఈయన వెంటనే కిందకు వచ్చి అక్కడి నుంచి పారిపోయాడు. వెళ్ళేటప్పుడు ఆయన అక్కడ ఉన్న కొన్ని ఈ ఫ్రూట్ బాక్సెస్ తీసుకెళ్ళాడు, ఏదో ఆకలి అవుతుంది అని చెప్పి. అది ఒక వస్తువు మాత్రమే దొంగతనం జరిగినట్టు మనకు అతని ఒప్పుకోలు పంచనామాలో, తర్వాత సీసీటీవీ ఫుటేజ్ ద్వారా కూడా తెలుస్తుంది.
ఎంపీ గారి ఇల్లని తెలుసా సార్?
తెలియదు.
ఎంపీ గారి ఇల్లని.
తెలియదు.
సార్, ఇప్పుడు జూబ్లీ హిల్స్ ప్రాంతం అంటే ఇక్కడ ఎస్పెషల్లీ చోరీ జరిగినటువంటి ప్రాంతం అనేది ముఖ్యంగా హై ప్రొఫైల్ రౌడీ ఉండేటువంటి ఏరియా. కూతవేటు దూరంలోనే సీఎం గారి హౌస్ కూడా ఉంది. మరి ఏం అంటే పోలీసులు చోరీ ప్రయత్నం తర్వాత, ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అబ్జర్వ్ చేసినప్పుడు అక్కడ సెక్యూరిటీ పరమైనటువంటి లోపాలు కావచ్చు, భద్రతా పరమైనటువంటి లోపాలు ఏమన్నా అబ్జర్వ్ చేయగలిగారా? దొంగ అంత ఈజీగా ఒక ఎంపీ ఇంట్లోకి వెళ్ళడానికి సంబంధించినటువంటి ఎటువంటి పాసిబిలిటీస్ మీరు గమనించారు సార్?
ఇది ఒక ఎంపీ గారి ఇల్లు అనేది కాకుండా ఆ ఏరియాలో ఇట్లాంటి పెద్ద పెద్ద ఇండ్లు చాలా ఉన్నాయి, వేలాది ఇండ్లు ఉన్నాయి. ప్రతి ఇంట్లో కూడా సెలబ్రిటీసు, పొలిటికల్ పర్సనాలిటీసు, తర్వాత సీనియర్ అధికారులు, తర్వాత మాజీ అధికారులు, మాజీ లీడర్సు అందరూ కూడా నివాసం ఉంటారు. ఆ ఏరియాలో అక్కడక్కడ ఈ చిన్న చిన్న ఓపెన్ ప్లాట్స్, తర్వాత ఈ డెమాలిషన్ అవుతున్న ఇండ్లు ఇవన్నీ ఉండడం వల్ల, తర్వాత అక్కడ ఈ లోకల్ పబ్లిక్ పాపులేషన్ అనేది కూడా తక్కువ ఉండడం వల్ల ఈ చాలామంది ఈ బయట నుంచి ఈ దొంగతనం చేయాలనే ఉద్దేశంతో ఎవరైనా వస్తే వాళ్లకు చాలా అనుకూలమైన వాతావరణం అక్కడక్కడ ఉంటాయి. సో ఈ కేసులో కూడా ఆ ఇంటి చుట్టూ బ్యాక్ సైడు ఒక పాత బిల్డింగ్ డెమాలిషన్ అయింది, రైట్ సైడ్ ఒక ఓపెన్ ప్లాట్ ఉంది. అది చూసుకొని పక్కన కాంపౌండ్ ఉంది. ఆ కాంపౌండ్ ఎవరైనా స్కేల్ ఓవర్ చేసి ఇంటి లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇది ఒక వ్యక్తి దొంగతనం చేయాలని నిర్ణయించినప్పుడు ఇట్లాంటి టెక్నికల్గా అతనికి దొంగతనం చేయడానికి చాలా అనుకూలంగా ఉన్న పరిస్థితి అక్కడక్కడ కనిపిస్తుంది. సో దీనికి మన ఈ ఏరియాలో ముఖ్యంగా మన జూబ్లీ హిల్స్ పోలీస్లో ఇంతకు ముందున్న పెట్రోలింగ్ పద్ధతిని కూడా మార్చేసి బ్లూ కోల్ట్ అండ్ పెట్రోల్లో సంపూర్ణంగా ఫుల్ స్ట్రెంగ్త్ సిబ్బంది తిరిగే విధంగా వాళ్ళందరూ సైరన్ వేసుకుంటూ ఇంటర్మీడియట్గా సైరన్ వేసుకుంటూ పోలీసు ఉన్నారు, పెట్రోలింగ్ చేస్తున్నారు అనేది జనాలకు తెలియజేసే విధంగా వాళ్ళు పెట్రోలింగ్ చేయాలని, తర్వాత ఇంపార్టెంట్ ప్లేసెస్లో పాయింట్ బుక్లను కూడా మన టీఎస్ కాప్ అప్లికేషన్లో తర్వాత ఫిజికల్గా కూడా పాయింట్ బుక్లను ఏర్పాటు చేసి చాలా మన పెట్రోలింగ్ వ్యవస్థని చాలా బలోపేతం చేశాము. కానీ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ కొన్నిసార్లు మానవ తప్పిదాల వల్ల, నెగ్లిజెన్స్ వల్ల, తర్వాత కొన్నిసార్లు అది ఈ కారణాలు లేకుండా కూడా కొన్నిసార్లు ఇట్లాంటివి జరుగుతాయి. జరిగినప్పుడు మన రెస్పాన్స్ కూడా డిటెక్షన్లో, తర్వాత అప్రిహెన్షన్ ఆఫ్ the accused ఈ విషయాల్లో మన రెస్పాన్స్ కూడా ఎట్లా ఉంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ ఏరియాలో ఇప్పటి నుంచి ఇంకా పోలీస్ పెట్రోలింగ్ని, పోలీస్ నిఘాని ఇంకా పెంచాల్సిన అవసరం ఎంతో ఉంది. దాన్ని మన వెస్ట్ జోన్ పోలీసు ముఖ్యంగా Banjara Hills and Jubilee Hills and Film Nagar police station ఏరియాలో ఈ చాలా ముఖ్యమైన, చాలా సూక్ష్మమైన ప్రదేశాలు కాబట్టి ఇక్కడ ఇంకా ఈ ప్రదేశాల్లో ఇల్యూమినేషన్ కావచ్చు, తర్వాత అక్కడ ఈ సీసీటీవీ కవరేజ్ కావచ్చు, తర్వాత పోలీస్ పెట్రోలింగ్, ఈ మూడు అంశాల్లో మనము ఇప్పుడు చాలా లోతుగా పరిశీలన చేస్తున్నాము. ఈ మూడు అంశాల్లో కూడా చాలా పని చేయాల్సింది ఉంది. సో దానికి తగ్గట్టు అన్ని చర్యలు తీసుకుని ఇటువంటి నేరాలు మళ్ళీ జరగకుండా, జరిగితే ఏదైనా వెంటనే వాటిని ఇంకా వెంటనే పట్టుకునే విధంగా మనం అన్ని చర్యలు తీసుకుంటాం. Thank you.
MP ఫిర్యాదు తర్వాత ఇప్పుడు ఎటువంటి అదనపు భద్రతను పెంచారా? ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది మరి?
ఇప్పుడు ఆ ఏరియా మొత్తం చాలా సూక్ష్మమైన ఏరియా కాబట్టి అక్కడ మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు కూడా అదే ఏరియాలో నివాసం ఉంటారు కాబట్టి ఆల్రెడీ ఆ ఏరియాలో ఇల్యూమినేషన్, తర్వాత ఈ పోలీస్ పెట్రోలింగ్ అన్నీ బాగానే ఉంది. ఇంకా ఎక్కడైతే ఈ చాలా వల్నరబుల్ ప్లేసెస్ ఉన్నాయో ఆ వల్నరబుల్ ప్లేసెస్ని కూడా ఐడెంటిఫై చేసి అక్కడ పోలీసు మన తరపున ఏం చేయాలి, తర్వాత అదేవిధంగా జిహెచ్ఎంసి ద్వారా అక్కడ ఇంకా ఏమేమి చర్యలు తీసుకోవాలి, తర్వాత సీసీటీవీ కవరేజ్ కోసం ఏం చేయాలి అనే దానిపైన ఇప్పుడు మన జూబ్లీ హిల్స్ పోలీస్ అధికారులు చర్యలు తీసుకున్నారు. Thank you.
Betting apps మీద చిన్న చిన్న వాయిస్.
పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నిన్న ఒక కేసు నమోదైంది. ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రోత్సహిస్తూ వాటిని ప్రమోషన్ చేస్తూ సోషల్ మీడియా పోస్టులను పెట్టిన ఒక 11 మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పైన ఒక సిటిజన్, ఆయన యాక్టివిస్ట్ ఒక ఆయన ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈ ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ కంప్లైనెంట్ అమీర్పేట్, బేగంపేట్ అండ్ పంజాగుట్ట ఏరియాలో ఉన్న హాస్టల్స్లో చాలామంది వేలాది మంది యూత్, అన్ఎంప్లాయిడ్ యూత్ మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల నుంచే కాకుండా మహారాష్ట్ర, ఒడిశా, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా వేలాది మంది అన్ఎంప్లాయిడ్ యూత్ వచ్చి ఇక్కడ హాస్టల్స్లో ఉంటూ రకరకాల కోచింగ్ ఇన్స్టిట్యూట్స్కి వెళ్తూ ఉంటారు. వాళ్లకు ఈ బెట్టింగ్ యాప్, ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేస్తూ పెడుతున్న ఈ సోషల్ మీడియా పోస్టులు చేరుకుంటున్నాయి. వాళ్ళు అటువంటి వీడియోలను చూస్తూ చాలా ప్రభావితం అవుతున్నారు, చాలా డబ్బులు పోగొట్టుకుంటున్నారు, చాలామంది మోసపోతున్నారు. తర్వాత అదేవిధంగా రాష్ట్రాల్లో వేరే వేరే సందర్భాల్లో చాలామంది ఇట్లాంటి డబ్బులు పోగొట్టుకొని ఆస్తులన్నీ పోగొట్టుకున్న యువత సూసైడ్కు కూడా, ఆత్మహత్యకు కూడా పాల్గొన్నారు అనే అంశాలను ఆయన వివరిస్తూ ఈ కేసు కంప్లైంట్ ఇచ్చారు. దానిపైన కేసు నమోదైంది. ఈ 11 మందిలో ఒక పోలీసు కానిస్టేబుల్, హబీబ్ నగర్కి చెందిన ఒక పోలీస్ కానిస్టేబుల్ పేరు కూడా ఉంది. అతని పాత్ర ఎంత ఉంది, తర్వాత మిగతా వాళ్ళ పాత్ర ఎంత ఉంది, వీళ్ళు ఏ ఏ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేస్తూ వీడియోలు పెట్టారు, ఎప్పుడు పెట్టారు, ఆ వీడియో కంటెంట్ ఏంటి, ఆ వీడియో పెట్టడం ద్వారా వీళ్ళు ఏం సంపాదించారు, వీళ్ళ అకౌంట్లకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎంత వచ్చింది, తర్వాత వీళ్ళ ఉద్దేశం ఏంటి, వీళ్ళ ఉద్దేశం ఓన్లీ వ్యూవర్షిప్ పెంచుకోవడమా, సబ్స్క్రైబర్షిప్ పెంచుకోవడమా, లేకపోతే ఈ ఆన్లైన్ బెట్టింగ్ ఆర్గనైజర్స్తో కుమ్మక్కయి వాళ్ళ ద్వారా ఇల్లీగల్గా డబ్బులు సంపాదించడమా అనే ఈ అన్ని అంశాలపైన ఇప్పుడు దర్యాప్తు కొనసాగుతూ ఉంది. అన్ని టెక్నికల్ అండ్ విట్నెస్ ఎవిడెన్స్ కలెక్షన్ చేసిన తర్వాత ఈ 11 మంది పైన వాళ్ళలో ఎవరెవరు ఎంత లోతుగా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు అనేది కనుక్కొని వాళ్ళందరి పైన చాలా కఠినంగా చర్యలు తీసుకుంటాము. పోలీసు తరపున ప్రజలందరికీ తెలియజేయడం ఏంటంటే, ఈ ఆన్లైన్ బెట్టింగ్ అనేది మొదటిగా తెలంగాణ రాష్ట్రంలో చట్ట ప్రకారంగా నిషిద్ధమైనది. మన తెలంగాణ గేమింగ్ యాక్ట్ కింద దీన్ని ప్రొహిబిట్ చేశారు, బ్యాన్ చేశారు. కాబట్టి ఎవరు ఇట్లాంటి బెట్టింగ్ యాప్లను నడిపించొద్దు, దాంట్లో ఎవరు డబ్బులు పెట్టి ఆడకూడదు, తర్వాత ఎవరు దాన్ని ప్రోత్సహించకూడదు, ఎవరు కూడా దాన్ని ప్రమోషనల్ వీడియోస్ పెట్టి అమాయక ప్రజలను మభ్యపెట్టొద్దు. ఇది మొదటిది. రెండోది, అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ ఆన్లైన్ బెట్టింగ్లో ఏదైతే డబ్బులు సంపాదిస్తామనుకుంటారో అది మూర్ఖత్వం. మీరు డబ్బులు అప్పుడప్పుడు సంపాదించవచ్చు, ఒక 10,000 వస్తాయి, ఒకేసారి 1,00,000 రూపాయలు పోతాయి. ఇది ఎందుకంటే ఇది గేమ్ ఆఫ్ ఛాన్స్, ఇది గేమ్ ఆఫ్ స్కిల్ కాదు. ఏదో క్రికెట్ ఆడాలి అంటే బ్యాటింగ్ నేర్చుకోవాలి, ఫీల్డింగ్ నేర్చుకోవాలి, బౌలింగ్ నేర్చుకోవాలి, చాలా కష్టపడాలి. లేకపోతే ఏదైనా రాయాలి, రాసి సంపాదించాలి అంటే దానికి భాష రావాలి, కోచింగ్ ఉండాలి. అదేవిధంగా ఏ పని చేయాలన్నా కూడా ఒక స్కిల్ అనేది ఉండాలి. ఇక్కడ ఏ స్కిల్ ఉండదు, ఓన్లీ ఛాన్స్. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఎవరు ఎన్ని రన్లు కొడతారు అనేది అది ఎవరికి తెలియని విషయం. అది బ్యాటింగ్ ఆడే ఆ బ్యాట్స్మన్కు కూడా తెలియని సమాచారం ఇది. తర్వాత అదేవిధంగా ఆ క్రికెట్ బెట్టింగే కాకుండా ఇంకా సట్టా, తర్వాత ఏదో నంబర్ గెస్ చేయాలని, ఇవన్నీ ట్రిక్స్ కూడా ఉంటాయి దీంట్లో. కాబట్టి ఇటువంటి మోసపూరితమైన చాలా అపాయకరమైన ఈ యాక్టివిటీలో మీరు పాల్గొంటే మీరు డబ్బులు పోగొట్టుకుంటారు. ఓన్లీ ఆర్గనైజర్ మాత్రమే సంపాదిస్తూ ఉంటాడు. తర్వాత ఇటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్సు ఇల్లీగల్గా ఇట్లాంటివి ప్రమోట్ చేస్తూ వీళ్ళు డబ్బులు సంపాదిస్తారు. కానీ అమాయక ప్రజలకు, అన్ఎంప్లాయిడ్ యూత్కు ఒక రూపాయి కూడా మీరు సంపాదించలేరు, మీరు బాగుపడలేరు. మీరు ఎవరైనా డబ్బులు సంపాదించాము మీరు ఆడండి అంటే ఎవరు నమ్మొద్దు. అట్లాంటి వాళ్ళపైన మీరు ఫిర్యాదు చేయాలి. తర్వాత మీరు ఎవరైనా డబ్బులు సంపాదించారు అంటే అది ఇంకొక వ్యక్తి డబ్బులు, ఆయన అమాయక ప్రజలు, ఆయన ఏదో మోసపోయి పోగొట్టుకున్న డబ్బులు మీ జేబుకు వస్తాయి. కాబట్టి ఇది ఒక దృష్టిలో చూస్తే ఇది పాపం. ఇది it's a sin to cheat somebody and collect that money. కాబట్టి పోలీసు శాఖ తరపున అందరికీ మేము చేసే విజ్ఞప్తి, ఎవరు కూడా ఇటువంటి ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేయొద్దు, ఎవరు దీంట్లో ఆడొద్దు. ఇట్లాంటి సమాచారం ఉంటే మీ బంధువులు, స్నేహితులు, మీ సహోద్యోగులు ఎవరైనా ఇట్లాంటి వాటిలో పాల్గొంటూ ఉంటే దయచేసి వాళ్ళకి నచ్చజెప్పండి, వాళ్ళని వీటి నుంచి విముఖం చేయండి. మళ్ళీ పోలీసుకు సమాచారం ఇవ్వండి. చట్టపరమైన చర్యలు పోలీసు తీసుకోవడంలో మీరందరూ సహకరించాలని నేను కోరుతున్నాను. Thank you.
నోటీస్ ఇవ్వాలా లేకపోతే అరెస్ట్ చేయాలా అనేది ఇప్పుడు డిసిషన్ తీసుకుంటున్నారు.
సార్, చిన్న విషయం సార్, ఇప్పుడు బెట్టింగ్స్ పాల్పడుతున్నారు, వాళ్ళ మీద కేసులు నమోదు చేశారు. అయితే ఇప్పుడు కేసులు నమోదైన వాళ్ళలోనే పరేషాన్ బాయ్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నటువంటి ఇమ్రాన్ అనే వ్యక్తి ఉన్నాడు. అతను చాలా సెన్సిటివ్ విషయాలు ఇవి. 7th class, 8th class, 9th class చదువుకున్నటువంటి అమ్మాయిలు అబ్బాయిలను తీసుకొచ్చి కొంత ఇబ్బందికరమైనటువంటి వీడియోలు, వాళ్ళే అసలు ఏం చేస్తున్నారో తెలియకుండా వాళ్ళతోనే కొన్ని కొన్ని వీడియోస్ చేయించడం, ఇలాంటివన్నీ జరుగుతుంది. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మీ దృష్టికి వచ్చిందా? ఈ అబ్బాయి వ్యక్తికి సంబంధించి అవి చూసిన తర్వాత ఇప్పుడు ఎటువంటి చర్యలు ఉండొచ్చు సార్?
ఈ కేసు నమోదైన తర్వాత ఈ వ్యక్తులు ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వీళ్ళ అకౌంట్లన్నీ సూక్ష్మంగా పరిశీలిస్తే ఈ ఇమ్రాన్ అనే వ్యక్తి నడిపిస్తున్న ఈ పరేషాన్ బాయ్స్ అనే ఈ సోషల్ మీడియా అకౌంట్లలో ఆయన పెడుతున్న పోస్టులను చూస్తే అది చాలా ప్రమాదకరంగా ఉన్నట్టు కనిపిస్తుంది. క్రియేటివ్ ఫ్రీడమ్ని ఆయన చాలా ఎక్స్ప్లాయిట్ చేసుకొని దాంట్లో చాలా చాలా చిన్న పిల్లల్ని కూడా వాడుకుంటూ చాలా విచిత్రమైన ప్రవర్తనలతో, చాలా అసంబద్ధమైన భాషలతో, తర్వాత కొన్నిసార్లు చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలను కూడా చిన్నపిల్లలతో చేపిస్తున్నాడు. ఉదాహరణలు చెప్పాలంటే వాళ్ళు చాలా గలీజ్గా బూతులు తిట్టుకోవడము, తర్వాత ఆల్కహాల్ బాటిల్ పట్టుకొని చిన్నపిల్లలు ఏదో ఒక స్కిట్లో యాక్ట్ చేసే విధంగా చేస్తూ ఉండడము, స్మోకింగ్ చేయడము, ఇట్లాంటివన్నీ ఈ వీడియోలో ఆయన పెడుతున్న కంటెంట్లో ఉన్నాయని మన దృష్టికి వచ్చింది. ఇప్పుడు మనము ఆయన ఈ కేసు ఇన్వెస్టిగేషనే కాకుండా ఇంకా అతని ఆ ఛానల్లో అతను పెడుతున్న వీడియోల పైన లోతుగా అనాలిసిస్ చేసి వాటిపైన ఇంకా ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దానిపైన లీగల్ ఒపీనియన్ తీసుకుని ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
సార్, ఈ బెట్టింగ్ యాప్ సంబంధించి మంచు లక్ష్మి కూడా ఒక ప్రమోషన్ చేస్తూ వీడియో వైరల్ అయింది. సో ఆమె పైన ఎలాంటి చర్యలు ఉండబోతుంది?
ఇప్పుడు.